Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మార్చ్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో జరగబోయే డివైఈఓ అనగా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి మెయిన్స్ పరీక్షను వాయిదా వేయాలని అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. మరి ఈ డివైఈఓ పరీక్షను ఎక్కువగా ఉపాధ్యాయ అభ్యర్థులు రాస్తున్నారు. ఈ మార్చ్ మరియు నెలలో పదో తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షలు అనేవి, పబ్లిక్ పరీక్షలు అనేవి జరుగుతున్న కారణంగా చాలా వరకు చాలా మంది ఉపాధ్యాయులు పదో తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించినటువంటి విధుల్లో బిజీగా ఉన్నటువంటి కారణంగా మరి వారు డివైఈఓ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడానికి, అలాగే డివైఈఓ పరీక్షలకు హాజరవ్వడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు అనేవి ప్రస్తుతం నెలకొని ఉంటాయి. కాబట్టి డివైఈఓ అనగా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కు సంబంధించిన మెయిన్స్ పరీక్షలను వాయిదా వేయాలి. చాలా కాలం తర్వాత, దాదాపు పదిహేడు సంవత్సరాల తర్వాత డివైఈఓ నోటిఫికేషన్ విడుదల అయినప్పటికీ దానికి పరీక్ష రాయడానికి మరి ఉపాధ్యాయ అభ్యర్థులకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ప్రస్తుతం ఏర్పడుతున్నాయి. కాబట్టి మరి డివైఈఓ పరీక్షలను వాయిదా వేయాలని వారంతా కోరుతున్నారు. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. డివైఈఓ పరీక్షలను వాయిదా వేయాలి. T N U S deputy educational officer పోస్టుల భర్తీకి మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో నిర్వహించనున్న పరీక్షా షెడ్యూల్ను మార్చాలని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం మంగళవారం ఓ ప్రకటనలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ పరీక్షకు అత్యధికంగా సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు సిద్ధమవుతున్నారని, ఈ పరీక్షా సమయంలోనే సిబ్బందికి పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల బాధ్యతలు ఉన్నందున ఆందోళన చెందుతున్నారని సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మన్నం శ్రీనివాస్, రామశెట్టి వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. పైగా ఆయా తేదీల్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి పరీక్ష కూడా సర్వీస్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించిందని గుర్తు చేశారు. రెండు పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు నష్టం జరుగుతుందని అన్నారు. అలాగే రోస్టర్ సమస్యను కూడా సరిచేసి పరీక్షలు నిర్వహించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి చేశారు. కాబట్టి డివైఈఓ పరీక్షకు సంబంధించి ఆటంకంగా ఉన్నటువంటి రోస్టర్ సమస్య, అలాగే అదే సమయంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి పరీక్షలు కూడా ఉన్నాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే పదో తరగతి ఇంటర్మీడియట్ కు సంబంధించిన పరీక్షలు కూడా అప్పుడే జరగబోతున్నాయి. కాబట్టి మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో మరి డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కు సంబంధించిన మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని ఏపీపీఎస్సీ ఏదైతే షెడ్యూల్ ఇచ్చిందో ఆ షెడ్యూల్ ను వాయిదా వేసి మరి తర్వాత ఈ డివైఈఓకు సంబంధించినటువంటి పరీక్షలను నిర్వహించాలి అని అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. మరి ఇది డివైఈఓ పరీక్షలు వాయిదా వేయాలి అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.